ఓం శ్రీ మాత్రే నమః. మీరు నమ్మినా నమ్మకపోయినా సింహరాశి వారి జీవితంలో ఒక స్త్రీ రాబోతోంది. నవంబర్ నెల 23, 24, 25 తేదీల్లో మీరు గతంలో ఎప్పుడూ చూడని మార్పులు చూస్తారు. 100% జరగబోయేది ఇదే. అసలు ఈ సింహరాశి వారి జీవితం అనేది ఏ విధంగా మారబోతోంది, నవంబర్ నెల 23, 24, 25 తేదీల్లో మీ జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ సింహరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. ఈ సింహరాశి వారికి ఈ సమయం వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితంలో జరగబోయే మార్పుల గురించి అయితే మనం ఇప్పుడైతే చూసేద్దామండి. మక నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వ పాల్గుని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర పాల్గుని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తించబడి ఉంది. అందుచేత ఈ రాశివారు పర్వత ప్రాంతం నుండి తిరగడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ సింహరాశి వారు నాయకత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. ఎందుకనగా సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు. మరి రాజు ఏ విధంగా ఉంటాడు? నాయకత్వ లక్షణాలే కదా కలిగి ఉంటాడు. ఈ అంశ జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు ఉంటాయండి. వీరు ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందుచేత వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అనేవి కూడా అలవడతాయి. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి ఆ విషయాన్ని వీరు పరిష్కరిస్తారు. అటువంటి ఆలోచనలు వీళ్లలో ఉంటాయి. ఎవరితోనైనా సరే వీరు కలిసిపోతూ ఉంటారు. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కూడా వీరు కోరుకుంటుంటారు. ఈ సింహరాశి వారికి శ్రద్ధగా చేసిన పనులు చాలా మంచి ఫలితాలను అయితే వెంటనే అందిస్తాయి. ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఇది మంచి సమయము. దగ్గర వారితో మాటల్లో మాధుర్యం ఉంటే సంబంధాలు మరింత సాధారణంగా ఉంటాయి. శారీరక శ్రమ కొంచెం పెరుగుతుంది, కానీ ఫలితం తృప్తికరం అవుతుంది. నవగ్రహ శ్లోకాలు చాలా శక్తిని కలిగిస్తాయి. ఆర్థిక సంబంధిత విషయాలు అనుకూలంగా ఉంటాయి. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా పొదుపు చేయాలి. ఉద్యోగంలో ప్రోత్సాహాన్ని పొందుతారు. ప్రతిభతో గుర్తింపు కూడా ఉంటుంది. పదోన్నతి అవకాశాలు ఉంటాయి. వ్యాపారంలో లాభాలు సూచనలు స్పష్టంగా కనిపిస్తాయి. మాట్లాడేటప్పుడు శాంతిని పాటించాలి. కుటుంబంలో ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఇష్ట దేవతా ధ్యానం మీకు చాలా మంచి జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ సింహరాశి జీవితంలో ఈ సమయంలో మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో దక్కపోతుంది. మీ జీవితం అయితే మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారబోతుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. మీకు ఇప్పటి వరకు కూడా ఏవైతే సమస్యలు పడి ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో పూర్తి విముక్తి కూడా ఉంటుంది. ఈ సమయం మీకు చాలా చక్కటి ఫలితం ఉంటుంది. వృత్తిపరంగా మీకు తక్కువ పనివారం ఉంటుంది, కానీ పదవిలో కొంత మార్పు కూడా సూచింపబడుతుంది. మీరు కొంతకాలం సెలవు కూడా తీసుకోవచ్చు లేదా ఇంటి నుండి కూడా పనిచేయవచ్చు. ముఖ్యంగా ఈ సమయంలో కుజుడు, రవి మరియు శుక్రుడు మీ నాలుగవ ఇంట్లో అంటే గృహస్థానంలో గుమిగూడనందున కొత్త ఉద్యోగం కోసం వెతుకుతున్న వారు మంచి అవకాశాలు అయితే పొందవచ్చు. వారి యొక్క ప్రయత్నాలను విజయాన్ని పొందుతారు. ముఖ్యంగా ఈ రాశి వారికి 25 తేదీ లోపుగా శుక్రుడు బలంగా ఉన్నప్పుడు నవంబర్ 23 నుండి మీ యొక్క మూడవ ఇంట్లో బుధుడు వక్రించడం వలన మీ యొక్క సంభాషణలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఉద్యోగం పొందడంలో కూడా కొంత జాప్యానికి కారణం కావచ్చు. ఆర్థిక పరంగా కూడా మీకు ఈ సమయం ప్రయోజనకరంగా ఉంటుందండి. ఎందుకంటే మీరు ఊహించని మూలాల నుండి డబ్బు పొందవచ్చు. 12వ ఇంట్లో ఉచ్చగురువు అధిక ఖర్చులను సూచిస్తాడు, కానీ అవి మంచి కారణాల కోసం అంటే పెట్టుబడి విరాళం లేదా కుటుంబ అవసరాలు వంటివి ఉంటాయి మరియు మీరు వాటిని నిర్వహించగలుగుతారు. మీరు బ్యాంకు రుణం ద్వారా కూడా వాహనం లేదా ఆస్తి లేదా కొన్ని గృహోపకరణాలను కూడా కొనుగోలు చేయవచ్చు. ఈ నెల తక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టడం కూడా మీకు మేలే. కుటుంబ పరంగా కూడా మీకు తీవ్రమైనటువంటి సమయం ఉంటుంది. మీరు కుటుంబ సభ్యులతో ఇంట్లో ఎక్కువగా సమయం గడపవచ్చు. అయితే మీ నాలుగవ ఇంట్లో కుజరవి కలయిక ఇంట్లో వాదనలు లేదా మీ తల్లిగారి ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఆందోళనను సృష్టించవచ్చు. ఏడవ ఇంట్లో రాహు మీ జీవిత భాగస్వామితో అపార్థాలకు కారణం కావచ్చు. ఒకటవ ఇంట్లో కేతు ఉండడంతో మీరు ఒంటరిగా ఉన్నట్లుగా మీరు భావించవచ్చు. మీరు ఓపికగా ఉండాలి మరియు సామరస్యాన్ని కొనసాగించాలి. శుక్రుడి సహాయక శక్తికి ఉపయోగించాలి. ఆరోగ్యపరంగా మీకు ఈ సమయం సగటుగా ఉంటుంది. ఒకటవ ఇంట్లో కేతువు మరియు ఎనిమిదవ ఇంట్లో శని తక్కువ శక్తి, అలసట మరియు స్పష్టమైన కారణం లేకుండానే అనారోగ్యంగా ఉన్నటువంటి భావనలు కలిగిస్తాయి. ఈ నెలలో పెద్దగా ఆరోగ్య సమస్యలు ఏమీ కూడా సూచించడం లేదు, కానీ మీరు సరైన విశ్రాంతి తీసుకోవాలి మరియు ఒత్తిడి అనేది పెరగకుండా చూసుకోవాలి. 12వ ఇంట్లో గురువు మీ నిద్రను కూడా కాపాడుతాడు. చూసారు కదండి, ఈ సింహరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఈ సింహరాశి వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అసలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వారు స్వయం నిర్ణయాధికారాన్ని వారు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని వీరు ఎప్పుడూ కూడా ఆశిస్తూ ఉంటారు. వీరికి ఏ పని అప్పగించినా ఆ పనిని చాకచక్యంతోనూ తెలివితేటలతోనూ దిగ్విజయంగా చేసుకుంటారు. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది కనిపిస్తుంది.
ఈ సందర్భంలో వీరు ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో కూడా వీరికి బాగా తెలుసు. ఈ సింహరాశి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శము, అందరినీ మించవలనన్న కుతూహలము కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు ఏనాడు ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనైనా సరే నిరాశ చెందలేరు. వీరు ఎప్పుడూ కూడా విజయపదంలో నడవడానికి ఇష్టపడతారు. అయితే సింహరాశి వారికి ఆవేశం అధికంగా ఉంటుంది. వీరికి ఇది అనర్థదాయకంగా ఉంటుందని కూడా చెప్పాలి. దీని వలన అనేకమైన చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలు తమ నెత్తిన పెట్టుకుని చిరకాలము బాధపడతారు. కావున వీరి అభిమానము దురాభిమానము కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వీరిపైనైతే ఉంటుంది. సింహరాశి వారికి శారీరక బలంతో పాటు మనోబలం కూడా అధికంగానే ఉంటుంది. అందుచేత వీరికి కోపం అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా నప్పుతుంది. వీరి యొక్క చిత్రమైన గుణం ఏమిటి అంటే వీరికి నచ్చని విషయాలు వీరిలో వెతుక్కుంటూ ఉంటారు. అందుచేత ఎదుటివారిని తప్పులు పట్టుట, న్యాయము పేరుతో రోషపట్టుట, కిల్లి కజ్జాలు పెట్టుకుంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా సరే వీరిని క్షమిస్తారు. ముఖ్యంగా ఈ సింహరాశి వారికి గుట్టు గుమ్మన చాటుమాటుతనము, నమ్మించి మోసం చేయడం లాంటి గుణాలు ఉన్నవారైతే మాత్రం అసలు పడరు. ఈ సింహరాశి వారికి మానవత్వం పైన, మంచితనం పైన వీరికి అంతులేని అభిమానం ఉంటుంది. అప్పుడే పరిచయమైన కొత్త వారిని సైతం ఇట్టే నమ్మేస్తారు. జాలి గురుదృశ్యం కనిపించినచో వీరు ఇతరుల కష్టాల పాలు కాకుండా వారి బాధ్యతను తన భుజాలపైన వేసుకుని సహాయం చేస్తారు. దీనిని అదునుగా చేసుకుని కొంతమంది వీరిని మోసం చేస్తారు. అయితే సింహరాశి వారి స్వభావం ఏమిటి అంటే మోసము చేట, నమ్మించినట్టట ముంచుట, కపట ప్రేమ చూపుట వీరి స్వభావం అయితే కాదు. అందరూ తమ మాటకు లోబడి ఉండాలి అని, వీరు అందరికన్నా కూడా తెలివైన వారిమని వీరి గట్టి నమ్మకము. చూసారు కదండి, సింహరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.